Welcome to special interview. This is Satish. Kambala Srinivasa Rao గారు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు. మరి ఎవరి కంబాల శ్రీనివాసరావు గారు? ఎందుకు ఇరవై ఐదో తారీఖున భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు? భారతీయ జనతా పార్టీలో చేరటానికి కారణం ఏంటి? మనతో పాటు ఉన్నారు కంబాల శ్రీనివాసరావు గారు. కంబాల శ్రీనివాసరావు గారు నమస్తే సార్.
నమస్తే అండి.
మీకోసం వింటున్నాం ప్రత్యేకంగా. గత రెండు సంవత్సరాలుగా మీ పేరు ప్రముఖంగా వినిపిస్తూనే ఉంది. అంటే ఆధ్యాత్మికవేత్తగా ఉన్నారు, సామాజికవేత్తగా ఉన్నారు, సేవా కార్యక్రమాలు ఇవన్నీ చేపడుతున్నారు. అంటే ఇప్పుడు కొత్తగా భారతీయ జనతా పార్టీలు చేరుతున్నట్టుగా వింటున్నాం. ఖచ్చితంగా ఎందుకు మీకు అలా అనిపించింది? అసలు భారతీయ జనతా పార్టీ నుంచి ఇన్విటేషన్ ఉందా, లేదంటే మీరు ఎవరైనా నాయకులను చూసి ఇన్స్పైర్ అయ్యారా? అవన్నీ మనం మాట్లాడుకుందాం శ్రీనివాసరావు గారు. అంతకంటే ముందు అసలు మీ నేపథ్యం ఏంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఒకసారి ఒకసారి వివరిస్తారా?
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అనే సంస్థని రెండు వేల ఇరవై రెండులో విజయదశమి రోజునే లాంఛనప్రాయంగా ప్రారంభించడం జరిగింది, మా ఊరి కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతోటి. ముందుగా మీ Ten TV యాజమాన్యానికి అలాగే మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే ప్రజలకి మేము చేసే కార్యక్రమాలకి మధ్య మీరు వారధిలో ఉంటూ చాలా విశిష్టమైన సేవలు చేస్తున్నారు, దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్తే సార్.
నేను అంటే మా ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో గోకవరం గ్రామం ఉందండి. నేను ఆ గ్రామంలోనే పుట్టాను, అక్కడే పెరిగాను. ఉద్యోగరీత్యా హైదరాబాద్కు వచ్చి ప్రముఖ పారిశ్రామిక రంగాల్లో పనిచేస్తూ ఈ మెడికల్కి సంబంధించిన ఫార్మా ఇండస్ట్రీలో సీనియర్ జనరల్ మేనేజర్ స్థాయికి ఎదిగాను.
హైదరాబాద్లో పనిచేశారు మీరు, ఉద్యోగం ముందు పనిచేశారు.
ఎస్ అండి, ఉద్యోగ పనిచేశాను, సీనియర్ జనరల్ మేనేజర్ స్థాయికి వచ్చాను.
ఓకే
అక్కడ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నానండి. మా నాకు ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళిద్దరూ కూడా అమెరికాలో స్థిరపడ్డారు.
ఓకే
మా అల్లుళ్ళు ఇద్దరు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్. సో వాళ్ళిద్దరి పేరు కూడా పవనే, ఆయన పేరు పవన్, ఈయన పేరు కూడా పవనే.
ఓకే.
సో వాళ్ళు అక్కడ అమెరికాలో స్థిరపడ్డారు.
అంటే ఇంట్లో బాధ్యతలు అయితే అయిపోయాయి, కానీ ఇప్పుడు చాలా పెద్ద బాధ్యత తీసుకున్నారు, ధర్మ పరిరక్షణ బాధ్యత.
అయితే నేను డైరెక్ట్గా తీసుకోలేదండి ఇది. మాధ్యమాల్లో భారతదేశంలోని రాజకీయ పరిస్థితుల్ని విదేశీ విద్రోహ శక్తులు సొబుసొరులు లాంటి వాళ్ళు లక్షలాది కోట్లాది డాలర్లు భారతదేశంలో పంపిస్తూ భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, భారతదేశం యొక్క సౌభాగ్యాన్ని, దాని యొక్క గొప్పతనాన్ని విచ్ఛిన్నం చేయడానికి చేసే ప్రయత్నాలు, అలాగే మతాన్ని, అసలు మతం అంటే జీవన విధం అండి, జీవన విధానం, అంతేగాని దేవుడు కాదు అది.
అదొక విధానం,
కానీ మతాన్ని దేవుడిగా మార్చి ఆ పిచ్చిలో జనాలను తోసి ఎవరి మట్టికి వాళ్ళు దాన్ని ప్రజలను విభజిస్తూ, అన్నదమ్ములా కలిసి ఉంటున్న అన్ని మతాల వారిని విభజిస్తూ, ఎవరి ఆర్థిక లాభం, ఎవరి రాజకీయ లాభం ఇవన్నీ చూసుకుంటూ చాలా విశృంఖలంగా ప్రవర్తిస్తున్నారండి. ఇవి ఎన్నో వీడియోల సన్నివేశాల్లో చూడడం జరిగింది. దానికి మనస్తాపం చెంది నేను ఆవేదనగా తిరిగి నా గ్రామానికి వెనక్కి వచ్చానండి. అక్కడ మా దేవీచౌక్ ఆలయంలో నేను మొదటగా స్టార్ట్ చేసింది ఏంటంటే, ఆ ఆలయ ప్రధానార్చకులైనటువంటి జగన్నాథ శర్మ గారితో కలిసి మొట్టమొదటిగా శుక్రవారం నాడు ఒక యాభై కేజీలు ప్రసాద వితరణ కింద స్టార్ట్ చేశాను ఫస్ట్. ఆ తర్వాత మంగళవారం నాడు పేద గర్భిణీ స్త్రీలకి పాలు, రొట్లు, పళ్ళు ఇవ్వడం అనేది ఒక కార్యక్రమం ఇప్పటికీ జరుగుతుంది, రెండు సంవత్సరాల నుంచి కూడా జరుగుతుంది అది.
ఓకే.
ఈ ప్రస్థానంలో ఒక వ్యక్తి గురించి మీకు చెప్పాలి ప్రత్యేకించి. అతని పేరు వరసాల ప్రసాద్. అతను ప్రసాద్ ఆయన కరడుగట్టిన వైఎస్ఆర్సీపీ నాయకుడు.
వరసాల ప్రసాద్.
పన్నెండు సంవత్సరాలుగా ఆయన నా దాంట్లో వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు. ఉంటూ అతను వందలాది మంది అనుచరులతోటి, వేలాది మంది అనుచరులతో ఉన్నాడు ఆయన. ఆయన నీ చేసే కార్యక్రమాలు క్లోజ్గా చూస్తున్నాడు. ఆయన నా భాష్యం ఎప్పుడు కూడా మానవత్వాన్ని మొదటి భాష్యంగా తీసుకుని కులమతాలకు అతీతంగా నేను చేస్తున్న సేవలను చాలా క్లోజ్గా వాచ్ చేస్తున్నాడు. ఆయన గురించి మళ్ళీ మాట్లాడదామండి.
ఓకే.
వీరే కాకుండా దాసరి తమ్మనదొర గారు మా ఊరి పెద్ద, మా నాన్నగారి స్నేహితులు కూడా, ఆయన కూడా ఎన్నో వివిధ రాజకీయ పార్టీలో పనిచేస్తూ నాకు అండగా ఉన్నారు. అలాగే నా మేనల్లుడు అక్క కొడుకు అయ్యప్ప చాలా బలంగా నాకు ఈ రోజుని ఇంత బలంగా పనిచేస్తానంటే వాడి కారణం. అలాగే నా చెల్లి కొడుకు కళ్యాణ్ కానీ, తామర్ల రాంబాబు గారిని చెప్పిన ఒక వ్యక్తి, అలాగే ఇనకోటి దొర గారిని, ఇలా కొంచెం ప్రముఖమైన వ్యక్తులు, అలాగే మా దేవిచౌకి కమిటీ సభ్యులు, మేము ఇలా ప్రముఖమైన వ్యక్తులందరితో కలిసి మేము చాలా విశిష్టమైన కార్యక్రమాలు చేస్తాం. అందులో నాకు బాగా నచ్చిన కార్యక్రమం మీకు చెప్తాను. ఎవరైతే భర్త చనిపోయి ఇద్దరు పిల్లలతో లేదా ముగ్గురు పిల్లలతో ఈ తెల్లవారు లేస్తే ఎలా బ్రతకాలని బాధపడుతున్న మహిళలు, అలాగే భర్త అనారోగ్యంతో మంచం మీద పడిపోయి ఆదాయం లేని వాళ్ళకి వాళ్ళ కుటుంబ సంఖ్యను బట్టి పది కేజీల నుంచి ఇరవై ఐదు కేజీల బియ్యం వరకు మేము ప్రతి నెల ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తున్నాం అండి. ఇలాగే యాభై కుటుంబాలకు ఇప్పుడు చేస్తున్నాం. వంద కుటుంబాలకు వాటిని స్థిరంగా చేసి మిగతా గ్రామాలకు ఒక యాభై యాభై కుటుంబాలకు కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మంచిది.
ఇదో కార్యక్రమం. రెండోది చాలా మేము ప్రజల్లోకి వెళ్ళిపోయిన అద్భుతమైన కార్యక్రమం ఏంటంటే బంగారు వరలక్ష్మి కానుక. ఈ ప్రోగ్రాంలో మేము పోయిన సంవత్సరం మా దేవీ చౌక్ ఆలయంలో మా గోకవరానికి సంబంధించి మూడు వేల మంది మహిళలను రిజిస్ట్రేషన్ చేసుకుని అందులో వంద మందిని డ్రాగాలో డ్రాలో విజేతలుగా తీసుకుని ఒక్కొక్క మహిళకి ఐదు వేల ఐదు వందల రూపాయలు విలువగలిగే బంగారు నాణాన్ని మేము ఆ మహిళలకి బంగారు వరలక్ష్మి కానుక పేరిట శ్రావణమాస శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఇచ్చామండి.
ఓకే, బంగారు కానుక.
ఒక్కొక్కరికి ఒక గ్రాము ఐదు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగేది. స్టేజ్ మీదకి వచ్చి అందులో పేద మహిళలు ఆ బంగారం నాణ్యం చూసి, మా జీవితంలో ఎప్పుడు బంగారం చూడలేదండి, మీ ప్రోగ్రాం ద్వారా మేము ఈ రోజున బంగారు వరలక్ష్మి కానుక పేరు మీద శ్రావణ మాసంలో అమ్మవారి పూజ చేసుకుంటున్నాం, బంగారు వరలక్ష్మి రూపు పెట్టుకుని అని కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు సార్. అది అది ఎంత స్ఫూర్తిదాయకమైందంటే నాకు ఈ సంవత్సరం మూడు నియోజకవర్గాల్లో రాజానగరం, జగ్గంపేట, రంపచోడవరం నియోజకవర్గాల్లో దాదాపుగా పదిహేడు వేల మంది మహిళలను రిజిస్ట్రేషన్ చేసుకున్నాం.
ఓకే.
పదిహేడు వేలు చేసుకుని ఒక అర కేజీ బంగారం తెప్పించాం.
ఓ
అంటే ఐదు వందల గ్రాములు బంగారం తెప్పించాం.
ఐదు వందల గ్రాములు.
ఒక్కొక్క బంగారం ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఒక్కొక్క గ్రాము ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ పడింది. దాంట్లోంచి ఐదు వందల మందిని డ్రా తీసి ఒక్కొక్క మహిళకి శ్రావణ మాసం శుక్రవారం రోజున వరలక్ష్మీదేవి పూజ చేసుకోవడానికి ఇచ్చాం. ఇది హర్షాతిరేకం అయిపోయిందండి. మహిళలందరిలో కూడా ఎవరి కంబాల శ్రీనివాసరావు, ఎవరన్నా ఇస్తే జాకెట్ ముక్క ఇస్తారు, చీరేస్తారు, కానీ ఇలా బంగారం ఇచ్చేయడం ఏంటని చెప్పని చాలా పెద్ద హాట్ టాపిక్ అయిపోయిందండి.
అవును.
ఇక్కడ ట్విస్ట్ ఉంది సార్. ఇక్కడ చాలా విషయం ఏంటంటే రంపచోడవరంలో మేము డ్రా తీసినప్పుడు ఒక క్రిస్టియన్ మహిళకి తగిలింది.
ఓకే.
నాకు ఇంకా ఎంత సంతోషం అనిపించిందంటే ఆమెను స్టేజ్ మీద పిలిపించుకుని చాలాసేపు మాట్లాడాను. అలాగే గోకవరం గ్రామంలో ఇద్దరు ముస్లిమ్స్ మహిళలకు తగిలింది. సో మీరు ఇక్కడ క్వశ్చన్ వేయచ్చు, ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఎందుకు బంగారం తీసుకుంటారని చెప్పి అడుగు అడుగుతా అడగచ్చు మీరు. విషయం ఏంటంటే అండి, ఇప్పటికీ కూడా వాళ్ళు క్రిస్టియన్స్ అయినా ముస్లిమ్స్ అయినా హిందువులైనా పెళ్లి చేసుకుంటే పంతులు గారి దగ్గరకు వచ్చి ముహూర్తం పెట్టించుకుంటారు, ఇల్లు కట్టుకుంటే శంకుస్థాపన ముహూర్తం పెట్టించుకుంటారు. అంటే భారతీయ హైందవ మూలాలు ఎక్కడి నుంచి ఏ మతంలో ఉన్నా పోలేదు సార్. వాళ్ళు ఆ బంగారు వరలక్ష్మి కానుక చూసినప్పుడు భక్తిభావంతో ఉన్నారు తప్ప, లక్ష్మీదేవిని భక్తిభావంతో ఉన్నారు తప్ప ఎక్క తప్పుడు అభిప్రాయం.
వాళ్ళు వేరే అభిప్రాయం ఏం కలగలేదు.
చాలామంది దుష్ప్రచారం చేస్తుంది, బా దేవతలు అంటే దెయ్యాలు ఏ రకాల అలాంటి భావం వాళ్ళ మొహంలో చూడలేదు నేను. ఇష్టంతో తీసుకెళ్లారు, మాకు లక్ష్మీదేవి వచ్చింది శుక్రవారం పూట అని చెప్పని ఇష్టంతో తీసుకెళ్లారు. సో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఇంకా మేము చేసిన ఏంటంటే అఖండ దీపారాధన కార్యక్రమం పేరుతోటి ధూపదీప నైవేద్యాలు ఎక్కడైతే జరగట్లేదు ఆ గుళ్ళకి మేము పూజా సామాగ్రి పంపించడం, అలాగే చిన్నపిల్లలకి స్కూల్ పిల్లలకి వాళ్ళకి ఉచిత బస్ పాసులు, అంటే గోకవరం గ్రామం రావడానికి చుట్టుపక్కల గ్రామాలు రావడానికి ఉచిత బస్ పాసులు ఇవ్వడం.
ఓకే.
అలాగే మా ఊర్లో మా ఊరు నుంచి రాజమండ్రి వెళ్ళి డాన్స్ కానీ మ్యూజిక్ కానీ నేర్చుకోవాలనుకుంటే వాళ్ళకి ఈ శ్రమ, డబ్బులు పెట్టడం, నెక్స్ట్ వెయ్యి రూపాయలు అయ్యేది. నేను కళాభారతి అనే పేరు పేరు మీద మా చిన్న వెంపటి చిన్న సత్యం గారి దగ్గర డాన్స్ నేర్చుకున్న ప్రధానాచార్యులైనటువంటి దివాకర్ గారిని కాకినాడలో ఉంటారు. ఆయన్ని మా ఊరు రప్పించి ఆయనకి పెద్ద మొత్తంలో జీతం ఏర్పాటు చేసి, అలాగే ధనలక్ష్మి అని చెప్పిన ఒక ఒక స్త్రీమూర్తిని కూడా సంగీతంలో పెట్టి దాదాపుగా మూడు వందల యాభై మందికి డాన్స్ నేర్పిస్తున్నాను.
ఓ
ఇప్పుడు వంద మందికి సంగీతం నేర్పిస్తున్నాను. దానికి ఫీజు రెండు వందల రూపాయలు.
ఓకే.
ఎవరైనా స్వామి మేము ఇలాగ బియ్యం రైస్ మిల్లో పనిచేస్తున్నాం, మా ఆయనకి ఎక్కువ ఆదాయం లేదు, మేము రెండు వందల రూపాయలు కట్టుకోవాలి, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారంటే వాడికి వంద రూపాయలకి.
ఓకే.
ఒకవేళ తల్లిదండ్రుల పిల్లలు ఉంటే గురువు దగ్గర విద్య ఉచితంగా నేర్చుకోకూడదని చెప్పి పదకొండు రూపాయలు ఇమ్మని చెప్పి అడిగి వాళ్ళకే ఎదురు మొత్తం నేను ఇస్తున్నాను అనమాట అండి. అలాగే మేము డ్యాన్స్ మ్యూజిక్ స్టార్ట్ చేసాం. తర్వాత కంటి ఆపరేషన్లు వైద్య సేవలు నిర్ నిర్వర్తించి రెండు వందల యాభై మందికి అవసరమైన వాళ్ళకి ఆపరేషన్లు, కళ్ళజోళ్ళు కూడా ఇప్పించడం జరిగిందండి.
ఓకే.
వీటన్నిటికన్నా కూడా చాలా ముఖ్యమైన కార్యక్రమం అంటే అలాగే స్పోర్ట్స్లో కూడా ఎవరైనా స్పోర్ట్స్ చే టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం అంటే వాళ్ళకి పదిహేను వేలు పాతిక వేలు
అంటే కాదేది సేవకి అనర్హం అన్నట్టుగా అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు.
చేస్తున్నాం, అన్నీ చేస్తున్నామండి. ఈ కార్యక్రమాలన్నీ చేయడమే కాకుండా చాలా
కళాసేవ ఉంది, క్రీడా సేవ ఉంది, పేద పేదవాళ్ళను ఆదుకునే సేవ ఉంది.
స్కూల్ ఫీజులండి. సో ఇలాంటివన్నీ చేస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యమైన కార్యక్రమం మీకు చెప్పలేదు నేను. దాదాపుగా నేను మా ఆలయానికి, దేవీచౌక్ ఆలయానికి సలాహారం కట్టించడానికి పదిహేను లక్షలు ఇచ్చానండి.
ఓకే.
అమ్మవారికి పద్నాలుగు లక్ష ఇరవై లక్షలు పెట్టి కిరీటం చేయించాం. అందులో పద్నాలుగు లక్షలు నేను ఇచ్చాను, ఏడు లక్షలు పేదలు ఇచ్చారు, అంటే భక్తులు ఇచ్చారు.
ఓకే.
ఇరవై ఒక్క లక్షలకి అది. అలాగే ఇరవై లక్షలు పెట్టి రథం చేయిస్తున్నామండి ఇప్పుడు, అది నెక్స్ట్ ఇయర్కి రెడీ అయిపోతుంది. అది పది లక్షలు పెట్టి ధ్వజస్తంభం చేపిస్తున్నామండి.
ఓకే.
ఇవి చేయించడమే కాకుండా అమ్మవారికి ఇప్పుడు వచ్చే సంవత్సరం డెబ్బై లక్షలు పెట్టి అమ్మవారికి బంగారు చీర చేయించడానికి సంకల్పం చేశామన్నమాట. ఇవన్నీ కాకుండా మా ఊరి గోకర్ణేశ్వర ఆలయం అని చెప్పిన ఒక ఆలయం ఉంది గోకవరంలో.
ఓకే. గోకవరంలో.
అసలు ఆ ఆ పేరు వచ్చింది యాక్చువల్గా మాది గోకర్ణేశ్వరం, కానీ అది గోకవరంగా ప్ర నానుడిగా మారిపోయింది మారిపోయింది.
అంటే ఆలయం వల్ల పేరు వచ్చిందా గోకవరం? ఓకే. ఓకే. గోకర్ణేశ్వరం మారిపోయింది.
ఆ స్వామి ఆలయానికి శిఖరాలన్నీ తీపిచ్చేసి పునర్నిర్మాణం చేయించడానికి నలభై ఐదు లక్షల రూపాయలు అయింది. అది కూడా చేసామండి. మా ఊర్లోనే డ్రైవర్ కాలనీలో ఒక చోట పది లక్షల రూపాయలు పెట్టి అమ్మవారికి డొనేషన్ ఇచ్చాము. శివాలయానికి ఐదు లక్షలు, ఇలాగ కోటి యాభై లక్షల రూపాయల దాకా ఆ ఊర్లో ఖర్చు పెట్టడం మిగతా గ్రామ ప్రజలందరూ చూశారండి. మండలం ఈ నియోజకవర్గంలో ప్రజలు ఉంటారు కదా, వాళ్ళు కూడా రావడం మొదలుపెట్టారండి.
అవును.
ఇలాగ ఇస్తూ ఒక్కొక్క ఆలయానికి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు మెటీరియల్ ఇస్తూ, ఇసుక కానీ సిమెంట్ కానీ ఊస కానీ ఏదైనా ఇస్తూ, ఇవి కాకుండా కూడా పేద గ్రామాలైతే గుడే మేము కడుతున్నాం.
ఓకే.
రామనపాలెం అని చెప్పి పక్కన మొత్తం పది లక్షలు పెట్టి, అంటే చిన్న గుళ్ళు ఓ పది లక్షలు పెట్టి మేము కడతాం.
మొత్తం ఆలయ నిర్మాణమే. ఓ.
ఇవన్నీ చూసిన తర్వాత మన్య ప్రాంతాల నుంచి కూడా జనాలు రావడం మొదలుపెట్టారు. సో ఈ ప్రాంతాల నుంచి ఇలాగా దాదాపుగా చాలా డబ్బు మేము కోట్ల రూపాయలు మేము ఖర్చు పెట్టడం జరిగిందండి.
రంపచోడవరం మన్యం ప్రాంతం.
ఇలా సేవా కార్యక్రమాలు చేస్తూ మొన్న విజయదశమి వేడుకల్లో కూడా మొత్తం నిర్వహణ ఖర్చులు ముప్పై లక్షలు అయితే పదిహేను లక్షల రూపాయలు నేనే ఇచ్చాను.
ఓకే.
అలాగే వినాయక చవితి మండపాలకైతే మీరు చెప్పేక్కర్లేదు, ప్రతి మండపానికి ఐదు వేలు చొప్పున దాదాపు పది లక్షల రూపాయల చొప్పున చుట్టుపక్కల గ్రామాలు అయితేనే, మా ఊళ్ళో అయితే మాత్రం ఓ పది లక్షల రూపాయల దాకా పదో ఐదు లక్షలు అంతా ఇచ్చే ఇవ్వడం జరిగిందండి.
అవును.
అలాగే దసరా ఉత్సవాలకని ఈ చుట్టుపక్కల ఎక్కడ ఆలయాల్లో అన్న సంతర్పణ జరుగుతున్నా నా దగ్గరికి రావడం, కోరుకొండలో కూడా ప్రతి వాళ్ళు ముఖ్యంగా ఒక గ్రామం చెప్పాలి, శ్రీరంగపట్నంలో ఏడు ఆలయ కమిటీ కమిటీలకి ఏడు లక్షల రూపాయలు ఇచ్చామండి అక్కడ అక్కడ వాళ్ళు అలాగే అంటే అన్ని గ్రామాలకి ఇలా చేసుకుంటూ పోతూ కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడం జరిగిందండి.
ఓకే. ఓకే.
అయితే ఇక్కడ ఈ వరసాల ప్రసాద్ నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఇప్పుడు
అవును. ఇందాక అన్నారు కదా! వరసాల ప్రసాద్ అనే ఒక వ్యక్తి ఉన్నారు నా జీవితంలో అని.
ఒక దళిత దళిత నాయకుడు అని అడిగారు.
అవును. నేను ఇందాక మీకు ప్రస్తావించాను. అసలు భారతీయ జనతా పార్టీలో చేరాలని ఎందుకు అనుకున్నారు? మీకేమైనా భారతీయ జనతా పార్టీ నుంచి ఇన్విటేషన్ ఉందా? ఎందుకంటే మీరు చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలు, అలాగే ఆహ్, హిందూ ధర్మ పరిరక్షణ రామసేన పేరుతో చేస్తున్న కార్యక్రమాలు, ఇవన్నీ చూస్తున్నప్పుడు కంబాల శ్రీనివాసరావు భారతీయ జనతా పార్టీలో ఉంటే మంచిదని పార్టీ హైకమాండ్ ఏమైనా అనుకుందా? లేదంటే ఆహ్, ఆహ్, ప్రధాని నరేంద్ర మోదీ ఇలాంటి నేతల్ని వీళ్ళని చూసి ఏమైనా ఇన్‌స్పైర్ అయ్యారా?
అది యాక్చువల్గా ఈ కార్యక్రమాన్ని చూస్తున్నప్పుడు కొత్తపల్లి గీత గారు మీకు తెలుసు, అరకు అరకు ఎంపీ వారు ఆ చూస్తూ ఆ ఎలక్షన్లో తిరుగుతూ నా బోర్డ్స్ అవి చూసేవారు అక్కడ
అవును, గతంలో ఎంపీగా పనిచేశారు. ఆమె రంపచోడవరం కూడా అరకు లోక్సభ పరిధిలో వస్తుంది
ఉంది. ఆ చూస్తూ శ్రీనివాస్ గారు మీ ఎక్కడ చూసినా మీ బోర్డు కనపడుతున్నాయి, మీకు మంచి ప్రజల్లో మంచి ఇది ఉంది, ఎలక్షన్లో సపోర్ట్ చేయమని చెప్పినట్లయితే వారికి కూడా వారికి సహాయం, నేను వారికి వారితో పాటు తిరిగాను. మిరియాల శిరీష్ అని ఒక ఎమ్మెల్యే, ఇప్పుడు తెలుగుదేశం ఎమ్మెల్యే, ఆవిడ నేను ఒక్కరోజు రాత్రి నేను జరిగిన ప్రచారానికి నేను తీసుకున్న నిర్ణయాలకి ఎనిమిది వేల ఓట్లతో ఇప్పుడు ఆవిడ నెగ్గిందండి.
అవును,
సో ఆ ప్రస్థానంలో ఉంటుండగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ గారు చిలుకూరు రామ్కుమార్ గారు అండి, ఆయన ఆయన ప్లస్ ఆ భారతీయ జనతా పార్టీ స్టే స్టే district secretary Matta Mangaraju గారు, అలాగే వేటుకూరి సూర్యనారాయణరాజు గారు, ఆయన భారతీయ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వారు, ఈ కొత్తపల్లి గీత గారు చాలా వివిధమైన సమయాల్లో, సార్ మీరు భారతీయ జనతా పార్టీ భావజాలం మీ భావజాలం దగ్గరలో ఉంది, మీరు ఎందుకు భా భారతీయ జనతా పార్టీకి రాకూడదని చెప్పి ఆయన అడిగారు.
okay okay ఓకే.
నాకు వెంటనే నరేంద్ర మోడీ గారు, అంటే మా అనుయాయులు కూడా ఎప్పటి నుంచో చెప్తున్నారు, నాకు వెంటనే నరేంద్ర మోడీ గారు గుర్తుకొచ్చారండి, అలాగే యోగి ఆదిత్యనాథ్ గారు గుర్తుకొచ్చారు. నేను ఆ వారి యొక్క వారి గురించి చెప్తాను. భారతదేశంలో ఉండే పేదరికాన్ని పోగొట్టాలని చెప్పి నూట నలభై కోట్ల మంది నా పిల్లలు అనుకుని భార్య అనుమతి తీసుకుని రాజకీయాల్లోకి వచ్చి ఆయన అన్నీ కూడా త్యాగం చేసి పిల్లలు వద్దనుకుని భార్య వద్దనుకుని త్యాగం చేస్తూ రాజకీయ విద్ విధ్వంసక శక్తులు మీరు చూడండి, కా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎన్ని బ్లాస్టింగ్ జరిగినాయి, ఎన్ని అల్లర్లు జరిగినాయి. ఇప్పుడు ఈ రోజున భారతదేశం ఎంత ప్రశాంతంగా ఉంది, సమర్థవంతంగా ఈ రాజకీయ కులమత పిచ్చిని ఎదుర్కొంటూ దాన్ని న్యూట్రలైజ్ చేస్తూ సమర్థవంతంగా ఉంటూ ఆర్థిక పరిస్థితిని పదో స్థానం నుంచి ఐదో స్థానం తీసుకొచ్చి దాన్ని మూడో స్థానం తీసుకెళ్లాలని చెప్పిన కోరికతో ఎంతో దృఢంగా పనిచేస్తూ రోజుకి ఇరవై గంటలు పనిచేస్తూ, అంతేకాకుండా దేశ రక్షణ వ్యవస్థ ఒకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో మీకు కనీసం మంచి ఎక్విప్మెంట్ ఉండేది కాదండి, అంటే ఆయుధాలు ఉండేవి కాదు.
ఓకే. ఆయుధ సామాగ్రి.
ఇప్పుడు రక్షణ వ్యవస్థని ఆయన ఎంత బలోపేతం చేశాడో మీకు అందరికీ తెలిసిన విషయం అది. అలాంటి మహానుభావుడు. ఇంకొక చిన్న ముఖ్యమైన విషయం చెప్తానండి.
చెప్పండి.
ఒక ముస్లిం యువకుడు యూట్యూబ్లో ఒక చిన్న వీడియో రిలీజ్ చేశాడు. వాడు ఏమన్నా చెప్ప చెప్పాడంటే, మేము చిన్నప్పుడు పాకిస్తానీ విద్రోహక శక్తులు వచ్చి ఒక యాభై రూపాయల చేతికి ఇచ్చి రాడ్ పెట్టి కొట్టంట్రా ఆ హిందువులని చెప్పనంటే మేము ఆ పని చేసేవాళ్ళం. ఈ రోజున నరేంద్ర మోడీ గారు మమ్మల్ని ల్యాప్టాప్లు ఇచ్చి విశ్వవిద్యాలయాన్ని పంపించాడని చెప్పి ఒక యూట్యూబ్ రిలీజ్ చేశాడండి. అది మీరు అందరూ చూసే ఉండొచ్చు. అలాగే ఈ రోజున భారతదేశంలో ఎవరైనా చర్చి కట్టుకోవాలనుకుంటే ఎటువంటి ఆటంకాలు లేవండి. అన్ని మతాలను సమభావంగా చూస్తూ హిందుత్వాన్ని బలంగా రక్షిస్తూ భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడుతున్న మహానుభావుడి యొక్క త్యాగశీలత్వానికి, ఆయన స్ఫూర్తికి, అలాగే యోగి ఆదిత్యనాథ్ యొక్క పటిష్టమైన దృఢ సంకల్పానికి, హిందూ మతానికి ఆయన ఇచ్చే గౌరవం చూసి నేను భారతీయ జనతా పార్టీలో చేరాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాను.
ఓకే అంటే భవిష్యత్తులో గోకవరంలో కాషాయ జెండా రెపరెపలాడబోతుంది అయితే.
మామూలుగా కాదండి, మామూలుగా కాదు.
శ్రీనివాస్ గారి నేతృత్వంలో.
నేను ఎంత మీరు ఒక గోకవరంలో అంటున్నారు, మూడు నియోజకవర్గాలలో కోరు రాజానగరం, మా అలాగే జగ్గంపేట, రంపచోడవరం నియోజకవర్గాల్లో ఎక్కడ చూసినా మీకు కాషాయ జెండా కనిపించాలని చేస్తానండి.
ఓకే, ఓకే.
ఎందుకనంటే ప్ర అది నేను చేసిన గొప్పతనం కాదండి, భారతీయ జనతా
ఒక లక్ష్యం పెట్టుకున్నారు, ఒక ప్రతిన బూనారు అయితే.
భారతీయ జనతా పార్టీకి పటిష్టం లేదనుకునే వాళ్ళందరికీ ఇది ఒక చెంప పెట్టండి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ పటిష్టంగా ఉంది, కానీ వెళ్ళే దారి లేదు. ఇప్పుడు ఆ కంబాల శ్రీనివాసరావు వెళ్ళే దారి ఇది. అందరూ కూడా ఇంకో కొత్తదనాన్ని కోరుకుంటున్నారు, విన్నారు జనసేన తెలుగుదేశం అనే వయసు వింటున్నారు.
అవును.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అలాగే మానవత్వానికి ప్రతీకగా నిలిచిన కంబాల శ్రీనివాసరావు వెళ్తున్నాడు అనేటప్పటికీ ప్రజలు వేలాదిగా నేను అందుకనించే ఆ నిర్ణయం తీసుకుని ఇప్పుడు రేపు పొద్దున చాలాసార్లు నేను పురంధరేశ్వరి గారిని కలిశాను, అంటే రెండు మూడు సార్లు కలిశాను కలిశాను ఆ రాష్ట్ర అధ్యక్షురాలు కలిసినప్పుడు రండి శ్రీనివాసం అని చెప్పి ఆహ్వానించారు ఆయన.
రాష్ట్ర అధ్యక్షురాలు.
అయితే మాకు డేట్లు కుదరలేదండి. మొదటిసారి ఎలక్షన్ కోడ్ వచ్చింది, తర్వాత శ్రావణ మాస శుక్రవారంలో మేము చేసే ప్రోగ్రామ్స్, ఆ తర్వాత వర్షాలు, తర్వాత విజయదశమి వేడుకలు, ఆ తర్వాత కార్తీక వన భోజనాలు, ఇలా దాటుకుంటూ వస్తున్నాయి.
అవును. అవును, కార్యక్రమాలు కంటిన్యూగా ఉన్నాయి.
నెక్స్ట్ పార్లమెంట్ పార్లమెంట్ సమావేశాలు.
అవును. మరి ఇప్పుడు ఈ డిసెంబర్ ఇరవై ఐదున మీరు చేరబోతున్నట్టు విన్నాను. మరి ఎందుకు డిసెంబర్ ఇరవై ఐదున ఆ కార్యక్రమం పెట్టుకున్నారు? దానికి ఏమైనా ప్రత్యేకత ఏమైనా ఉందా?
ఏ ప్రత్యేకత లేదండి. నేను మొదటి నుంచి నేను డేట్స్ ఇవ్వడం, ఆ డేట్స్ మిస్ అయిపోవడం జరుగుతూ వస్తుంది.
ఓకే.
ఫైనల్గా నేను మొన్న డిసెంబర్ మొన్న మూడు డేట్లు అడిగారు వాళ్ళు, ఇరవై, ఇరవై రెండు, ఇరవై ఐదు అడిగారు. నేను ఆ మూడు డేట్లు ఇస్తే నాకు ఎంత అదృష్టం అంటే, నేను ప్రతిసారి డేట్ ఫెయిల్ అయినప్పుడు మహాగణపతిని చూసి ఏంటి విఘ్నాలు అనుకునేవాడిని. కానీ ఆ మహానుభావుడు ఒకసారి డెసిషన్ తీసుకుంటే వేరుగా ఉంటుంది కదా.
అదా ఇరవై ఐదుకు ఒక ప్రత్యేకత ఉంది, మీ నోటి నుంచి వినాలని.
ఆయన ఆ ఇరవై ఐదు యేసుప్రభు పుట్టినరోజు ఒకటి అవడం, రెండవది వాజ్పేయి గారి వందవ పుట్టినరోజు.
అటల్ బిహారీ వాజ్పేయి గారు వంద పుట్టినరోజు.
అది నా అదృష్టం. అది అనుకోకుండా, నేను కోరుకోకుండా, చాయిస్ లేకుండా అది నాకు వచ్చి పడింది అది.
ఓకే.
సో ఆ రోజున పదివేల మంది జనసమూహంతో, సెంట్రల్ మినిస్టర్ల, స్టేట్ మంత్రులతోటి, వీళ్ళందరూ కూడా సన్య సమక్షంలో భారతీయ జనతా పార్టీలో పదివేల మంది జనసమూహంతో ఇరవై ఐదో తారీఖు నాడు జాయిన్ అయిపోతున్నానండి.
ఓకే. అంటే ఇప్పుడు already Bharatiya Janata Party, Janasena, Telugu Desam party ఒక కూటమిగా ఉన్నాయి. అంటే మీరు ఇక్కడ భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నారని మీరు నిర్ణయించుకున్న తర్వాత ఇక వేరే పార్టీల నుంచి ఏమైనా ఇన్విటేషన్స్ వచ్చాయా? ఎందుకు శ్రీనివాస్ గారు అక్కడికి వెళ్తారు, మనందరం కలిసే ఉన్నాం కదా అని తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ?
పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి రాలేదండి, లోకల్ లీడర్స్ నుంచి వచ్చినాయండి. రాకపోవడం నేను జా నేను సనాతన ధర్మం మీద పనిచేసినప్పుడు ఈ హైందవ ధర్మం కోసం నేను చేస్తున్న ఇనీషియల్ రోజుల్లోనే నన్ను పార్టీలోకి ఆహ్వానించారు కొంతమంది. వాళ్ళు చాలా చిన్న లీడర్స్. నేను ఎక్కువగా అసలు రాజకీయాల మీద నాకు ఉద్దేశమే లేదండి. నాకు ఎప్పుడైతే ఈ రాష్ట్ర అధ్యక్షులు ఎప్పుడైతే నాకు ఆహ్వానం పలికారో నాకు అప్పుడు ఒక స్ఫూర్తిదాయకమైంది.
ఓకే. అంటే భవిష్యత్తులో ఎన్నికల్లో పోటీ చేసే యోచన ఉందా?
లేదంటే కేవలం భారతీయ జనతా పార్టీలో ఉండి సేవా కార్యక్రమాలకి ఇట్లాగా పరిమితం అవుతారా?
విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా నేను స్వతంత్రుడినండి, నేను ఏదైనా చేస్తాను నేను.
అవును, మీరు స్వతంత్రుడే, కానీ ఇప్పుడు మీరు భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత మీరు భారతీయ జనతా పార్టీ నేతే.
కానీ భారతీయ అదే అన్నాను ఇప్పుడు.
భారతీయ జనతా పార్టీ మీకు ఏదైనా ఖచ్చితంగా ఇన్ని సేవా కార్యక్రమాలు ఇంత కమిటెడ్గా మీరు భారతీయ జనతా పార్టీ పట్ల, హైందవ ధర్మం పట్ల ఉన్నప్పుడు వాళ్ళు ఒక మంచి పదవి కూడా మీకు ఇస్తారు. అప్పుడు మేము భారతీయ జనతా పార్టీ నేత లేదంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఇచ్చే అర్హతతోనే మిమ్మల్ని పిలుస్తాం.
కానీ ఇక్కడ ఒకటి ఉందండి, భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణ కలిగిన నిబద్ధత కలిగిన పార్టీ అది.
అవును.
ఏమండి, మనం అటువంటి పార్టీలోకి వెళ్ళేటప్పుడు మనకి మెచ్యూరిటీ ఉంటే ఎటువంటి కోరికలతోటి జాయిన్ అవ్వకూడదండి దాంట్లో. ఎందుకనంటే పార్టీ అధిష్టానం ఎలా చెప్తే అలా వినాలి. అది నువ్వు డిసప్పాయింట్ అయ్యే ఉద్దేశంతో వెళ్ళకూడదండి అక్కడికి.
ఓకే.
సో నేను వెళ్ళిన తర్వాత వాళ్ళకి నమ్మకం కలిగి నువ్వు ఇలా చెయ్యి, నువ్వు రాష్ట్ర నాయకుడిగా కా సేవలు అందించు, లేదా నాకు ఇంగ్లీషు హిందీ అనర్గళంగా మాట్లాడతాను, నువ్వు దేశంలో కూడా నువ్వు దా జాతీయ నాయకుడిగా కూడా నీ సేవలు అందించు అని చెప్పిన వాళ్ళు ఎటువంటి ఆదేశాలను ఇచ్చినా నా వైపు నుంచి సమర్థతగా ఎంతైనా ఎంత పెద్ద కార్యక్రమాన్నైనా ఎంత పెద్ద పదవినైనా నేను నిర్వర్తిస్తాను.
మన పని మనం చేసుకుంటూ పోవాలి.
లేదు నువ్వు సామాన్య కార్యకర్త కార్యకర్తగా పనిచేయమనంటే నేను సామాన్య కార్యకర్తగా కూడా పనిచేయడానికి సిద్ధంగా.
అంటే కంబాల శ్రీనివాసరావు గారు, అంటే సడన్గా హైందవ ధర్మం పట్ల ప్రేమ పుట్టడం అనేది ఎవరికి జరగదు. చిన్నప్పటి నుంచి కూడా ఏదో ఒక రకమైన భావన ఉండాలి. అలాంటి నేపథ్యం ఏమైనా ఉందా చిన్నప్పటి నుంచి? అంటే మీ మీ తల్లిదండ్రులు కానట్లా?
ఉందండి ఉందండి. తల్లిదండ్రులు పూజలు బాగా చేసేవారండి, నన్ను పెంచుకున్న వాళ్ళు కూడా బాగా పూజలు చేసేవారు. విషయం ఏంటంటే అండి, నేను ఏది గుడ్డిగా నమ్మను సార్. అది కొన్నాళ్ళ పాటు నాకు ఈ లెఫ్టిస్ట్ భావాలు అంటారు కదా, ఏదని సా సామ్యవాద భావాలు అంటారు, అలాంటి వాటిలో కూడా కొన్ని వెళ్ళానండి.
అవునవును.
అంటే కొన్నాళ్ళ పాటు నేను పూజలు అవి సరిగ్గా చేసేవాడిని కాదు. అలాంటప్పుడు నాలో జరిగిన మార్పులు నేను ఫస్ట్ అబ్జర్వ్ చేసుకున్నాను. చేసిన తర్వాత సనాతన ధర్మం యొక్క విలువేంటి, మనం ప్రతిరోజు ఉదయాన్నే ఎందుకు స్నానం చేయాలి, మనం ఎలా ఎంత గుడి పూజ ఎందుకు చేయాలి, వీటన్నిటి మీద నాకు మామూలు అవగాహన కాదండి, సాంకేతికపరమైన అవగాహన వచ్చింది.
అవగాహన వచ్చింది.
మీరు మూఢత్వంగా వచ్చే అవగాహన వేరుని, సాంకేతిక పరంగా అంటే విచక్షణా జ్ఞానంతో వచ్చే అవగాహన వేరు.
అవును.
నాకు అలాంటి విచక్షణా జ్ఞానంతో ఎస్, నువ్వు బొట్టు పెట్టుకుంటున్నావు అంటే ఎందుకు పెట్టుకుంటున్నావు, చెవులు ఎందుకు కుట్టించుకుంటున్నారు, మెట్టులు ఎందుకు పెట్టుకుంటున్నారు, వీటన్నిటి మీద నాకు అవగాహన ఉందండి.
అంటే ఏది చేసినా దానికి ఒక ప్రశస్తి ఉండడం. అవును. దాని వెనక ఒక సాంకేతిక కారణం.
అయ్యో, మన మీద రీసెర్చ్ చేస్తున్న పాశ్చాత్య దేశాలకు తెలుసు మనం అన్నీ ఎందుకు ధరిస్తున్నాము. మీరు పాశ్చాత్య దేశాలకి వాళ్ళకి పసుపు కుంకుమ దొరకదు, వాళ్ళకి వాళ్ళకి గంధం దొరకదు, మంగళద్రవ్యాలు దొరకవు, కాబట్టి వాళ్ళు వాడలేదు.
అవును.
కానీ మనకు దొరుకుతాయి, దాని యొక్క విశిష్టమైన స్థానం ఏంటో తెలుసు. ఇప్పుడు ప్రపంచమంతా చెప్పుకునే సైంటిస్టులు అయితే ఎవరైతే ఉన్నారో మనకి సైంటిస్టులు ఉన్నారండి, కానీ వాళ్ళు మునీశ్వర్లు, యోగీశ్వర్లు, వాళ్ళు చాలా ధ్యానశక్తితో ఎంతో సాధించారండి.
అవును.
ఎందుకండి మీరు క్వశ్చన్ చెప్తాను, ఈ రోజుని మేము మొదటి సర్జరీ చేసామని చెప్పుకునే ఎంతోమంది పాశ్చాత్య దేశం చూస్తే నవ్వు వస్తుంది నాకు.
అవును.
సుశ్రుతుడు మూడు వేల సంవత్సరాల క్రితం కాశీలో బ్రెయిన్ ఆపరేషన్ ఓపెన్ చేశాడు, స్కల్ను ఓపెన్ చేసి ఆపరేషన్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అలాగే ప్లాస్టిక్ సర్జరీ చేశాడు, మోకాలకు ఆపరేషన్ చేశాడు.
అవును. అందుకే చరక సంహిత ఇవన్నీ మాట్లాడుకుంటాం కదా మనం ఇప్పటికి.
అవి అవి పుస్తకాల్లో లేకుండా చేశారండి.
హ్మ్.
ఎవరు? ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన వచ్చిన తర్వాత కొంతమంది దుర్మార్గులు చేతికి కళ్ళెం వెళ్ళిపోయిందండి.
హ్మ్.
ఆ దుర్మార్గులు మన పుస్తకాల్లో మన యొక్క గొప్పతనాన్ని చెప్పడం మొత్తం తీసేశారండి. ఇప్పుడు చరకుడు కానీ, సుశ్రుతుడు కానీ, నాగార్జునుడు కానీ, రసాయన శాస్త్రంలో నాగార్జునుడు గొప్ప వ్యక్తి.
హ్మ్. హ్మ్. అంటే కంబాల శ్రీనివాస్ గారు, ఒకవైపు సేవా కార్యక్రమాలు, మరోవైపు మీరు భారతీయ జనతా పార్టీలో చేరటం అంటే నథింగ్ బట్ రాజకీయ కార్యక్రమాలు ఉంటాయి, రాజకీయ కార్యక్రమాలు. మరి ఈ రెండింటిని ఎట్లా బ్యాలెన్స్ చేస్తారు?
ఇందులో బ్యాలెన్స్ చేసేది ఏం లేదండి.
హ్మ్.
ఇప్పుడు నాకు సేవాధర్మం అనేది కంప్లీట్గా జరుగుతూనే ఉంటుంది, అంతేనండి.
అంటే దీని దారి వేరు, దీని దారి వేరు. హ్మ్.
దీన్ని ఎవరు ఆపరు, వీళ్ళకు కూడా నచ్చుతుంది ఈ పని.
అవును. హ్మ్.
నేను చేసే సేవా కార్యక్రమాలకి ఈ రోజున వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయ్యే నన్ను పిలిచారు, ఆహ్వానించారు.
హ్మ్. హ్మ్.
సో మొదట భారతీయ జనతా పార్టీ నుంచే నాకు ఆహ్వానం వచ్చింది. సో నేను సంతోషంగా నేను యాక్సెప్ట్ చేశాను.
హ్మ్.
ఇప్పుడు నేను కోరికలు పెట్టుకుని లేకపోతే నేను ఇలా నాకు ఎమ్మెల్యే పదవి ఇస్తేనే వస్తాను, ఎంపీ పదవి ఇస్తేనే వస్తాను అని చెప్పి నేను వెళ్ళినట్టయితే నాకు డిస్టర్బెన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నాకు ఏమి నేను నేను భారతీయ జనతా పార్టీ అంటే నాకు ఇష్టం, నరేంద్ర మోడీ గారు అంటే నాకు ఇష్టం, యోగి ఆదిత్యనాథ్ అంటే నాకు ఇష్టం, అంతే వెళ్ళాను.
అది ఏమి ఆశించకుండా వెళ్ళడం. హ్మ్. ఓకే. హ్మ్.
అక్కడ నాకు వాళ్ళు ఎంత చిన్న పని ఇస్తే ఆ చిన్న పని చేస్తాను.
హ్మ్.
నరేంద్ర మోడీ గారు చీపురు తీసుకుని ఆఫీస్ తుడిచేవాడు, టీ అమ్ముకున్నారు.
ఓకే. అవును. హ్మ్.
తర్వాత ఏ పని ఇస్తే ఆ పని చేసుకుంటా అని ఎదిగాడు ఆయన.
అంటే ఇక్కడ శ్రీనివాసరావు గారు, ఇప్పుడు ఈ కార్యక్రమాలకైనా రేపు పొద్దున్న మీరు రాజకీయాలకు సంబంధించి ఒక ఒక రోజు భారతీయ జనతా పార్టీ పిలుపునిస్తుంది, ఈ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం మీరు చేయాలి అని, వీటన్నిటికీ డబ్బు చాలా ప్రధానమైంది. అంటే మీరు ఆగర్భ శ్రీమంతుల, లేదంటే ఇప్పుడు దీనికి ఖర్చు పెట్టే డబ్బులు కానీ ఇదంతా ఎట్లా, దాన్ని ఎట్లా మేనేజ్ చేసుకోవచ్చు, చేసుకోబోతున్నారు?
వంద రూపాయలతో నేను హైదరాబాద్కి వచ్చాను సార్. ఈ రోజుని మీరు రిలయన్స్ అంబానీని అడిగినా కూడా సైకిల్ మీద తిరిగాడు. ఈనాడు పేపర్ అధినేత మొట్టమొదటిసారిగా సైకిల్ మీద పేపర్లు అమ్మాడు, పచ్చళ్ళు అమ్ముకునేవాడు.
అవును, పచ్చళ్ళు అమ్ముకునే వాళ్ళు రామోజీరావు గారు.
చాలామంది అండి ఈ ప్రపంచంలో చాలామంది దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ అనుకుంటున్నాను నేను, సిక్స్టీ పర్సెంట్ కానీ సెవెన్ లేకపోతే ఎయిటీ పర్సెంట్ కూడా కావచ్చేమో.
ఓకే.
ఎయిటీ పర్సెంట్ వాళ్ళు కష్టపడి పైకొచ్చిన వాళ్ళే. నేను చాలామందిని కష్టపడి పైకొచ్చని చెప్తారు, అది చాలా సాధారణమైన విషయం.
అవును. అవును.
ఆగర్భ శ్రీమంతులు కొద్దిమంది వేరేగా ఉంటారు, అది వేరే, మనం వాళ్ళ గురించి మాట్లాడుకోవాల్సిన పని మనకు లేదండి. నేను చేసిన పని ఏంటంటే వ్యాపారం, నేను పారిశ్రామిక రంగంలో పనిచేస్తూ కూడా భూమిని నమ్ముకున్నానండి, రియల్ ఎస్టేట్ వ్యాపారం నమ్ముకున్నాను.
ఓకే.
ఎప్పుడు కూడా నాకు ఇంట్రెస్ట్ అది. నేను ఎప్పటి నుంచో కూడా నాకు చిన్న దగ్గర కొద్ది డబ్బు ఉంటే అది ఎక్కడైనా ఒక వంద గజాల స్థలం కొనుక్కోవాలనే ఆలోచన ఉండేది నాకు.
ముందు నుంచి.
అది నేను పోలవరం ప్రాజెక్టు సంబంధించి నిధులు రిలీజ్ అవుతున్నాయని చెప్పాను, కానీ మా ఊరికి యాభై నాలుగు గ్రామాల ప్రజలు వచ్చారండి. వచ్చి చుట్టుపక్కల విస్తరించున్నారు.
గోకవరంకి.
గోకవరాన్ని సెంటర్ పాయింట్ చేసి, ఇది ఎవరికీ తెలియని విషయం. నేను అప్పట్లోనే స్థలాలకు ఏదో కొనిపెట్టేశాను. అప్పట్లో నేను చాలా చిన్న చిన్న స్థలాలు కొనిపెట్టి, అలాగే హైదరాబాద్లో కూడా చాలా స్థలాలు కొనిపెట్టుకున్నాను.
ఓకే.
అది భాగస్వాములు అనొచ్చి సొంతంగా కొనుక్కొని చేరబండి.
అవును.
కానీ నేను ఎప్పుడు కూడా బయటపడలేదు నేను. సో నాకు ఒక స్థాయి వచ్చిన తర్వాత, పిల్లలు ఎస్టాబ్లిష్ అయిన తర్వాత, లేదు మా గురువు
అంటే ఇది కూడా తెలియ తెలియాలి. ఇప్పుడు నేను ఈ ప్రశ్న మీకు ఎందుకు అడిగానంటే, అంటే మీరు రేపు పొద్దున భారతీయ జనతా పార్టీ నేత, హైందవ ధర్మం కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తే కాదు, మరి కొంతమంది మీరు ఇన్స్పైర్ కావాలి కదా, మిమ్మల్ని చూసి కొందరు ఇన్స్పైర్ కావాలి.
అవునండి, అవునండి,
అందుకే మీరు వంద రూపాయలతో హైదరాబాద్ వచ్చి ఇంతవరకు మీరు ఈ జీవిత ప్రయాణాన్ని ఇంతవరకు తీసుకురావడం అనేది గ్రేట్ కదా.
అవునండి. సో నాకు అలాగా నేను నమ్ముకున్న భూమి నన్ను ఒకసారి నా పిల్లలకంతా నేను సరిపడేలా పూర్తి చేసిన తర్వాత నా గురువులు నాకు ఒక విషయం చెప్పారు.
హ్మ్. హ్మ్.
మనకున్న సంపదలో ఒక టెన్ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ తల్లిదండ్రుల కోసం, గురువుల కోసం, సేవలకు, మన సేవకుల కోసం, అలాగే సమాజానికి, ఆలయాల యొక్క పునరుద్ధరణ అంటే దైవానికి మనం ఇంత శాతం ఖర్చు పెట్టాలని ప్రతి మతంలోనూ ఉందండి.
హ్మ్. హ్మ్.
అది ఇస్లాంలోనే ఉంది, క్రైస్తవంలోనే ఉంది, అలాగే హిందూ మతంలో కూడా ఉంది.
ఓకే. అవును. హ్మ్.
కానీ థర్టీ పర్సెంట్ దాటకూడదు అంటారు. ఎందుకనంటే అది తలక మించిన ధర్మం, దానం అంటారు, తలకమాన ధర్మం అంటారు.
అవును. అవును.
సో అందువల్ల నేను ఆ థర్టీ పర్సెంట్ పరిధిలోనే నేను ఇంతకాలం కూడా చేసుకుంటూ వస్తూ నేను ఆ విస్తృతి. ఇంకో విషయం ఏంటంటే, నేను సేవ చేసే కొద్దీ, నేను డబ్బు ఖర్చు పెట్టే కొద్దీ, నేను ఏదైతే నమ్ముకున్నానో ఆ కనకదుర్గమ్మ తల్లి నాకు వంద రెట్లు నాకు వెనక్కి ఇస్తూనే ఉందండి ఇది.
హ్మ్.
సో ఈ ఈ విషయం ఈ సందర్భంలో నా ఫ్యామిలీని నేను మెచ్చుకోవాలండి. వాళ్ళు ఎప్పుడూ కూడా నేను అంటే ఉంటాయి కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి, అది వేరే విషయం అండి.
హ్మ్. అవును. అవును.
వాళ్ళు ఎప్పుడు కూడా నాకు సపోర్టివ్గా ఉన్నారు.
జీవితంలో కొంత అవమానాలు ఎదుర్కోవటం అలాంటి పరిస్థితులు ఎప్పుడైనా వచ్చాయా?
ఎందుకు ఉండవు సార్, భలే ఉన్నారు మీరు, మీరు కూడా ఫేస్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
నేను దెబ్బలు తిన్నా అలాగే ఉన్నాను, నేను మారలేదండి.
ఓకే. హ్మ్.
భగవంతుడు నన్ను ఏ స్థాయికి తీసుకెళ్ళాడంటే ఎవ్వరు కూడా నన్ను మోసం చేయని స్థాయికి తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు నన్ను.
హ్మ్. అదే నేను అందాకలా అన్నాను. అందే అంటే రాటుదేలారంటే దాని అర్థం ఏంటంటే ఇన్ని కష్టాలు, ఇన్ని దెబ్బలు తిన్న తర్వాత గుండె గట్టిపడుతుంది.
అవునండి,
అంటే దేన్నైనా ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉంటుంది.
అవును,
మరి అంటే అందుకు అది మీ ప్రయాణానికి కారణమైందేమో అని నా అభిప్రాయం.
అంతేనండి, అంతే. కానీ ఒకసారి మనం రాజకీయాలంటే పులి మీద స్వారీ, అది కూర్చోలేము, దిగలేము, అలా అన్నట్టు ఉంటుంది అది.
హ్మ్.
సో మనం చేయాలండి.
ఓకే.
ఒకసారి మనకు నిర్ణయం తీసుకున్న తర్వాత వెనకడుగు వేసేది ఏమీ లేదు.
హ్మ్.
ఎటువంటి త్యాగాలకైనా సిద్ధం చే సిద్ధపడుతూ ముందుకు వెళ్ళిపోవాలంతే. అది అవమానాలు కావచ్చు, రాళ్ళ దెబ్బలు కావచ్చు, పూలు వేసవచ్చు, పేడ చల్లవచ్చు, ఏదైనా.
ఓకే. హ్మ్.
మీకు ఇంకో విషయం నేను చెప్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు నేను ఇంత ఇలాగ ఉన్నది ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఇప్పుడు నన్ను డీగ్రేడ్ చేయడానికో లేకపోతే నన్ను ఇచ్చేయడానికో నా అప్పుడు నా వెనక్కి వెళ్తారు.
అవును. అవును.
వెళ్ళి నా కుటుంబం, దాని చుట్టూ సమస్యలు, నా నా లోటుపాట్లు, నా బలహీనతలు, వీటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు.
హ్మ్. గొయ్యి గొయ్యలు తవ్వుతారు. హ్మ్. అవును.
ఇప్పుడు వీటిలోంచి ఏదో వెతికి పట్టుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తారంటే, మీరు సీతాకోకచిలుక అనుకుంటున్నారు అందమైన శ్రీనివాసరావు, లేదు వీడు వీడు మొదటి బతుకు ఎలా ఉండేది, గొంగళి పురుగు చూడండి అని చెప్పి చూపిస్తారు.
హ్మ్.
అది అది చాలా సహజం అండి.
అదే.
ఇది చూపించుకోనండి, నాకేమైంది
ఓకే. అంటే వాటన్నిటిని ఎదుర్కోవడానికి మానసికంగా సిద్ధమయ్యారు.
ఉండాలి కదండి తప్పనిసరిగా.
హ్మ్.
యుద్ధంలో దిగిన తర్వాత నాకు కాలు తెగిపోద్ది, చేయి తెగిపోద్ది అనుకుంటే ఎలాగండి?
హ్మ్. అవును.
చెయ్యాలి, యుద్ధం చేయాలంతే.
ఓకే. ఓకే. సో ఇదంతా మంచి ప్రయాణం మీతోని ఇంటర్వ్యూ అనేది.
ఎస్.
అయితే ఇప్పుడు పాలిటిక్స్ అప్పుడులాగా లేవు శ్రీనివాసరావు గారు, డైనమిక్స్ మొత్తం మారిపోయాయి. అంటే ఎక్కువ ఖర్చు పెట్టడము, రాజకీయాలు, సమీకరణాలు, కుల సమీకరణాలు, ఈక్వేషన్స్, రకరకాల వ్యవహారాలు ఉన్నాయి. ఎన్నో కోట్లు ఖర్చు పెడితే కానీ గెలవని పరిస్థితి ఉంది. కనీసం ఒక కౌన్సిలర్, కార్పొరేటర్ ఎన్నికకి కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్న వాతావరణం. మరి ఈ రాజకీయాల్లోకి ఇప్పుడు వస్తున్నారు భారతీయ జనతా పార్టీలో చేరి, ఎట్లా ఫేస్ చేస్తారు ఈ ఒడిదుడుకులను, ఎట్లా ఫేస్ చేస్తారు?
ఏమనుకుంటున్నారు?
ఆర్థిక పరంగా నాకు ఎటువంటి ఒడిదుడుకులు లేవండి. నేను అన్నిటికీ
ఆర్థిక పరమైనవే కాదు, రాజకీయాలకి చాలా పెర్మిటేషన్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఉండనివ్వండి. ఎందుకంటే నేను మొదటి నుంచి వెళ్తున్నది ఒక డివైన్ డివైన్ ఎనర్జీ నన్ను నడిపిస్తుందండి. నేను అది నమ్ముతాను. కాస్మిక్ ఎనర్జీ అనేది నాకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. అది ఇప్పుడు మనం వెళ్ళిన తర్వాత, అందులో దిగిన తర్వాత ఆర్థికపరమైన ఇబ్బందులు లేవు నాకు. అలాగే రేపు పొద్దున్న ఏదైనా డైనమిక్స్ వస్తే డైనమిక్స్ని ఫేస్ చేసుకోగలిగే సామర్థ్యత, ప్రణాళికలు, ఆలోచనలు, అనాలసిస్ ఇవన్నీ కార్పొరేట్ సంస్థల్లో నేను పనిచేశాను, నాకు అవన్నీ ఉన్నాయి.
అవును.
ఎక్కడ వేసే బాణం అక్కడ వేస్తాం. కొన్ని చోట్లయితే మాత్రం నేను నేను ఒకటేనండి, హింసని
అంటే వీళ్ళు వీళ్ళు కొనుక్కున్నారు అయితే రెడీగా బాణాలు వదలటానికి.
అంటే నేను ఎక్కువగా వదలనండి. నేను అదే చెప్తాను, నేను ఎక్కువ కాస్మిక్ ఎనర్జీని నమ్ముతాను, ఉంచుకుంటాను అంతే, దాన్ని వాడను నేను.
కానీ ఉంచుకోవాలి రాజకీయాల్లో అంతే.
నాకుండే అలవాటు ఏంటంటే నేను వాడను అది, ఎందుకంటే అది భగవంతుడు వాడాలని కోరుకుంటాను నేను.
ఓకే
భగవంతుడు కూడా నువ్వు అన్నిసార్లు నువ్వు మౌనంగా కూర్చుంటే నేను చేస్తాను కదండి.
ఓకే
ఎక్కడ కత్తి తీయాలో అక్కడ కత్తి తీయాలి, ఎక్కడ ఎదుర్కోవాలో అక్కడ ఎదుర్కోవాలి.
Thank you Kambala Srinivasa Rao గారు. మీ ప్రయాణం విజయవంతం కావాలని Ten TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మనం చూసాం, అంటే మనం ఎప్పుడైనా ఒక రాజకీయవేత్తనో, ఒక ఆధ్యాత్మికవేత్తనో, ఒక సామాజికవేత్తనో మనం మాట్లాడతాం. కానీ అన్నీ కలిపి ఒక త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో ఒక మనిషి ఎవరైనా ఉన్నారంటే కంబాల శ్రీనివాసరావు గారే. వంద రూపాయలతో హైదరాబాద్ వచ్చి కష్టపడి ఎన్నో ఒడిదుడుకులు అవమానాలు ఎదుర్కొని తర్వాత విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన ఏర్పాటు చేసి హైందవ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, చాలా విస్తృత కార్యక్రమాలు చేసి ఇప్పుడు భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళబోతున్నారు. అయితే ఇప్పటివరకు ఒక ఎత్తు, రాజకీయాల్లోకి వెళ్ళబోతున్నారు కాబట్టి ఈ డైనమిక్స్ ఒక ఎత్తు. అయితే ఈ రాజకీయాలను కూడా ఖచ్చితంగా నేను సేవాభావంతోనే రాజకీయం చేస్తాను, నా పని నేను చేసుకుంటూ పోతాను అని శ్రీనివాసరావు గారు అంటున్నారు. మరి ఈ ప్రయాణం విజయవంతం కావాలనే మనం కోరుకుందాం. Thank you Srinivasarao గారు. ఇది కంబాల శ్రీనివాసరావు గారితో ten TV special interview.